అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 89వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అను ఫోన్ సైలెంట్ ఉండడంతో అను లిఫ్ట్ చేయదు. కార్తీక్ దివ్య కాల్ చేసి చెప్తే, ఇదిగో మీ ఆయన ఫోన్ చేస్తున్నాడు అని దివ్య కాల్ లిఫ్ట్ చేస్తుంది. వందల ఆలోచనలు బుర్రలు తిరుగుతూ ఉంటే వాటన్నిటి పక్కన పెట్టి కాల్ అనగానే చాలా హుషారు వచ్చేస్తుంది అనుకి. ఎప్పుడో నిన్న పొద్దున చూసింది కార్తీక్ని. మళ్ళీ ఇప్పుడు తను కాల్ చేశాడని కానీ ఏం మాట్లాడతాడా అని చాలా ఎగ్జైటింగ్గా దివ్య వైపు చూస్తుంది. ఆ బావా చెప్పు అంటూ దివ్య మాట్లాడుతుంది. అవునా, ఓకే అలాగే అని కట్ చేస్తుంది. అను గబగబా బెడ్ మీద నుంచి లేచి దివ్య దగ్గరకు వచ్చి చాలా కంగారుగా, ఏమైంది, ఎందుకు కాల్ చేశాడు, పెట్టేశావేంటని అడుగుతుంది. మధు అక్క నీకు కాల్ చేసిందట, నువ్వు లిఫ్ట్ చేయలేదని చెప్పి బావకు చేసిందట, నీతో మాట్లాడాలి చేయమని అన్నదట, అదే చెప్పాడు బావ అని అంటుంది. అవునా, ఇది చెప్పడానికి కాల్ చేశాడా అంటుంది. అవును అంటుంది దివ్య. ఇంకేం మాట్లాడలేదా నా గురించి, ఏం అడగలేదా అని మనసులో అనుకుంటుంది. వాన వద్దని కూడా వచ్చేసావు కదా అక్క, మరి ఎందుకు నీ గురించి అడగలేదని బాధపడుతున్నావు? నేను అన్నానా నా గురించి ఎందుకు అడగలేదని నిన్ను అని అంటే, నీ మనసు అడుగుతోందని చెప్తుంది దివ్య. ఓహో, ఇంకేం అడుగుతోంది నా మనసు, అయినా ఈ మనసులని చదవడం ఎప్పటి నుంచి మొదలు పెట్టావు నువ్వు అని అరుస్తుంది అను. ఇంకా కాల్ కట్ చేయని కార్తీక్ ఇదంతా వింటూ ఉంటాడు. పక్కనే ఉన్న సుమిత్ర గారు కూడా ఇదంతా వింటుంటారు. ఒక దివ్య దగ్గరే దానిలాగా అది ఉంటుందిరా అని అంటారు సుమిత్ర గారు. నీ కోడలు కూడా పెద్ద రౌడీయే అమ్మ అని అంటాడు కార్తీక్. అది అలా దబాయిస్తూ మన దగ్గర ఎప్పుడు ఉంటుందో చూడాలని ఉంది నాకు అని అంటారు సుమిత్ర గారు. మనసుని స్టడీ చేసేంతగా ఇంకా ఎదగలేదు కానీ నా అక్క గురించి నాకు బాగా తెలుసు కదా, అందుకని నీ గురించి చెప్పగలను అని అంటుంది దివ్య. ఇంకా దివ్యతో ఏం మాట్లాడినా ఏదో ఒకటి అంటుందని అర్థమైన అను ఫోన్ తీసుకుని మధుకు కాల్ చేస్తుంది. ఏంటను, కొన్ని రోజుల నుంచి అసలు కాల్ లేదు ఏం లేదు, నేను బిజీగా ఉంటానంటే నాకన్నా మీరు బిజీగా ఉన్నారని అడుగుతుంది మధు. అదేం లేదు మధు, నువ్వు బిజీగా ఉంటావు, ఎందుకు నేను డిస్టర్బ్ చేయడం అని నేనే కాల్ చేయలేదని కవర్ చేస్తుంది అను. దివ్య వెళ్ళి తన ఫోన్ అనుకి దగ్గరలో పెడుతుంది కార్తీక్ వాళ్ళకి వినపడేలాగా. అబ్బా, ఏం కహానీలు చెప్తుంది అమ్మ నీ కోడలు అని అంటాడు కార్తీక్. ఇవన్నీ వింటూ అసలు నాకు ఫ్రెండ్ ఉంది, తన పెళ్ళయింది, అక్కడ ఎలా ఉందో ఏంటో అని కనుక్కుందామని ఇంత కూడా లేదు కదా నీకు అని అంటుంది మధు. సారీ మధు, కాస్త బిజీగా ఉన్నానంతే అని అంటుందను. సరే చెప్పు, ఏంటక్కడ విశేషాలు, ఎలా ఉంది అత్తగారి ఇల్లు అని అంటుంది. ఇంకా ఇల్లు మొత్తం ఎక్కడ చూశాను, ఈ బెడ్రూమ్ దాటి వెళ్ళనిస్తే కదా మా ఆయన అని అంటుంది మధు. అబ్బా మొదలు పెట్టావా తల్లి అని అంటుంది అను. నిజంగా నిజమే అను, ఆ రోజు నుంచి నేను బెడ్రూమ్ హాల్ తప్ప ఇంకే ప్లేస్కి వెళ్ళలేదు.
బయటకు కూడా తీసుకెళ్ళట్లేదు మీ అన్నయ్య అని అంటుంది మధు. అను ఫోన్లో ఆటోమేటిక్గా స్పీకర్ ఆన్ అవుతుంది కాబట్టి దివ్య కూడా వింటుంది. అయితే నువ్వంత బాగా నచ్చే ఉంటావు అని అంటుంది దివ్య. ఏమో మరి మీ అన్నయ్యనే అడగాలంటుంది మధు. అక్కడ అంతా ఓకేనా మధు అని అడుగుతుంది అను. ఇక్కడ నేను చాలా బాగున్నాను, నా గురించి ఏమాత్రం కంగారు పడద్దు. ఆయన ఎందుకు ఇందాక ఫోన్ లిఫ్ట్ చేయలేదు? అన్నయ్యకి కాల్ చేస్తే అనుతో కాల్ చేయిస్తాను అని ఇంకా ఏం మాట్లాడకుండా కట్ చేశాడు. ఏమైంది మీ ఇద్దరికి? దివ్య కూడా నీ దగ్గరికి వచ్చిందా అని అడుగుతుంది మధు. లేదక్క, ఇక్కడికే వచ్చేసింది బావతో గొడవపడి అని అంటుంది దివ్య. ఏయ్ నీకేమైనా పిచ్చా అని దివ్యకు ఒకటి ఇచ్చి, అలాంటిదేం లేదు మధు, బాగానే ఉన్నాం, ఊరికే అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చాను నేను అంటుంది. ఏ అను, ఏదో జరిగింది, ముందు నాకు విషయం చెప్తావా చెప్పవా అని అంటుంది మధు. నేను చెప్తానని దివ్య తన ఫోన్ లాక్కొని నాన్నకి అక్కని వాళ్ళు బాధ పెడుతున్నారని తెలిసి నాన్న ఇక్కడికి తీసుకొచ్చేశాడు, అక్కతో బావకి డివోర్స్ ఇప్పిస్తాడని కూడా అంటున్నారని చెప్తుంది. ఏది ఒకసారి అనుకు ఫోన్ ఇవ్వంటే అను దగ్గర ఫోన్ పెడుతుంది దివ్య. అంతా చెప్పావు కదా, ఇప్పుడు ఏం చేయాలో కూడా నువ్వే చెప్పు, మధ్యలో నేనెందుకు అని అక్కడి నుంచి లేచి బయటకు వెళ్ళిపోతుంది. అను వెళ్ళిపోయాక నాన్న ఇలా అక్కే ఫైట్ చేసి వెళ్ళాలని కావాలని అక్కని తీసుకొచ్చాడు. మీ ఫ్రెండ్లో చలనం వచ్చి ఎప్పుడు తను నా భర్త నాకు కావాలని బావ దగ్గరికి వెళ్ళిపోతుందా అని మేము వెయిట్ చేస్తున్నామంటుంది. ఏం కంగారు పడకు, నన్ను కార్తీక్ లేకుండా అను ఉండలేదు, అంత ఇష్టం ఉంది, ఎందుకు వదిలేస్తుంది, తనే వెళ్తుందిలే అంటుంది మధు. అదే జరగాలని కోరుకుంటున్నాను. ఇంతకీ నువ్వు చెప్పు నీ ఫస్ట్ నైట్ కబుర్లని అంటుంది దివ్య. ఉసే నా ఫస్ట్ నైట్ అయిపోయి వారం రోజులు పైగా అవుతుందని అంటుంది. అయితే ఏంటి, ఫస్ట్ నైట్ కబుర్లు ఎప్పుడైనా చెప్పొచ్చు అని అంటుంది. నీకు తెలీదా ఏముంటాయో అని అంటుంది మధు. హలో మేడం, నాకు ఇంకా పెళ్లి కాలేదు, నువ్వు సీనియర్వి, చెప్తే నేను నేర్చుకుంటాను. మరి రేపు మా ఫస్ట్ నైట్లో నా మొగుడికి నచ్చినట్టు నేను ఉండాలి కదా అని అంటుంది దివ్య. అబ్బా అను, నువ్వు కంప్లీట్ ఆపోజిటే. నీలో ఉన్నంత ఈ రొమాంటిక్ యాంగిల్ అనులో 1% కూడా ఉన్నా బాగుండేది. మా అన్నయ్యకు ఇన్ని తిప్పలు వచ్చేవే కాదు అని అంటుంది మధు. Don't worry వదిన గారు, మా బావగారు ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కని వదిలిపెట్టరు, ఆ నమ్మకం నాకుంది అని అంటుంది దివ్య. నేను కూడా దానికోసమే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను దివ్య. వాళ్ళిద్దరూ కలిసి సంతోషంగా ఉండటమే నాకు కూడా కావాలి. కొన్ని రోజులు ఓపిక పట్టు, అంతా సెట్ అయిపోతుందిలే అని అంటుంది దివ్య. సరే ఉంటాను అను, జాగ్రత్త బాయ్ అని అంటుంది. అలాగే మీ ఆయన జాగ్రత్త బాయ్ అని అంటుంది దివ్య. జాగ్రత్త అంటే ఏమే, నువ్వేమైనా కొరుకు తినేస్తావేమో అని అంటుంది. అంటే నువ్వు రేపు నీ పెళ్ళయ్యాక మీ ఆయన కొరుకు తింటావా అని అడుగుతుంది మధు. ఖచ్చితంగా అంటుంది దివ్య గట్టిగా. నిజంగా చూడాలనుంది నేను చేసుకునే ఆ మహానుభావుడు ఎవరు, ఎలా వేగుతాడో నీతో అని అంటుంది మధు. దివ్యకి ఒక్కసారిగా సూర్య కనిపిస్తాడు. ప్లీజ్ నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దని బ్రతిమలాడుతున్నట్లుగా ఒక్కసారిగా నవ్వుకుని సరే చూద్దాంలే అని కాల్ కట్ చేస్తుంది. కాల్ కట్ చేసిన దివ్య బయటకొచ్చి అక్క చికెన్ బిర్యానీ చేసుకుందామా అని అంటుంది. నీ ఇష్టం దివ్య, నువ్వు చెప్పు, నేను అన్నీ తెప్పిస్తాను. ఈరోజు నాన్న ఆఫీస్కి వెళ్ళలేదా? వెళ్ళారక్క. మరి ఎవరు తెస్తారంటుందను. నేను తెప్పిస్తాను కదా. ఓకే నీ ఇష్టం అంటుంది. దివ్య కాస్త బయటకొచ్చి విన్నావు కదా బావా, బిర్యానీకి ఓకే అని అంది మీ ఆవిడ అంటుంది. ఇప్పుడు ఓకే అని అంటుంది. తినేటప్పుడు వేస్తుంది డ్రామా. అంత కరెక్ట్గా చెప్తున్నారు, అయినా ఎందుకు ఓకే అనడం? మరి మీరు తింటారు కదా, తన వల్ల మీరు మానేస్తారేమో అని ఓకే అంది అని అంటాడు కార్తీక్. సరే చూస్తూ ఉండు, నేను చేసి తినిపిస్తాను అంటుంది దివ్య. అవునా, ట్రై చేయి, ఆల్ the best, నేను దాన్ని తెచ్చిస్తానంటాడు. అయ్యో వద్దు, నేను తెస్తానులే అంటుంది దివ్య. అబ్బో నీకోసం కాదులే, నా పెళ్ళాం కోసం తెస్తాను అంటాడు. ఓకే బావా thanks అంటుంది. ఓయ్ రౌడీ దేనికి thanks, okay okay sorry అని కట్ చేస్తుంది. కార్తీక్ అన్ని తెచ్చిస్తే అను కనపడకుండా అవన్నీ తెచ్చి దివ్య వెళ్ళి అనుని చేయనివ్వకుండా తనే లక్ష్మి గారి సహాయంతో బిర్యానీ చేసేస్తుంది. అంతా సెట్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెడితే అను వచ్చి దివ్య బాగా స్టమక్ పెయిన్గా ఉంది, మీరు తినేయండి, నేను కాసేపు ఆగి తింటానంటుంది అను. దివ్య వెంటనే కార్తీక్ కాల్ చేసి నిజమే మీ ఆవిడ నువ్వు చెప్పినట్టే తినడానికి ముందు డ్రామా ప్లే చేస్తుంది చెప్పానుగా అంటాడు. వామ్మో బాబా నిజంగా ఎలా భరిస్తున్నావు మా అక్కని అంటుంది. భరించడం కాదు దివ్య, ప్రేమిస్తున్నాను, అందుకే అది ఎప్పుడు ఎలా ఉంటుందో అని నాకు బాగా తెలుసు. నా దగ్గర నుంచి దూరంగా వచ్చాక అది ఎలా కడుపు నిండా తింటుంది, కంటి నిండా నిద్రపోతుందో నాకు తెలియదా అని అంటాడు. అయినా భరించేంత ఇబ్బంది పెట్టదు మీ అక్క, చాలా మంచిది, చెప్పిన మాట వింటుంది. సరే తనే వచ్చి తినేలా చేస్తానులే అంటాడు. ఎలా చూస్తావుగా అంటాడు. అను లోపల బెడ్ మీద పడుకొని ఫోన్ పట్టుకొని తను కార్తీక్తో ఉన్న పిక్స్ చూస్తూ ఉంటే సుమిత్ర గారు కాల్ చేస్తారు. అనుకి ఏం చేయాలో అర్థం కాక లిఫ్ట్ చేస్తుంది. హలో అత్తయ్య అంటుంది. ఆ అను నువ్వేం తినడం లేదట, అందుకే కార్తీక్ కూడా ఇక్కడ ఏం తినడం లేదు, నువ్వు తింటే వాడు తింటానంటున్నాడు. నేను తింటున్నాను అత్తయ్య అని అంటుంది అను. ఆయన్ని తినమని చెప్పండి అంటుంది. లేదు నువ్వు వెళ్ళిన దగ్గర నుండి వీడేం తినలేదు ఇప్పటిదాకా అంటారు ఆవిడ. నిజానికి అను వెళ్ళిన దగ్గర నుండి ఆ ఇంట్లో ముగ్గురు పెద్దగా ఏమీ తినలేదు. అయ్యో అవునా, సరే ఇప్పుడే నేను వెళ్ళి భోజనం చేస్తాను, మీరు ఆయనకు భోజనం తినిపించండి ప్లీజ్ అంటే అలాగే నువ్వు తిను, నాకు నువ్వు తిన్నావని దివ్య కాల్ చేసి చెప్తేనే నమ్ముతాను, అప్పుడే వాడు తింటానంటున్నాడని అంటారు. అలాగే ఇప్పుడే వెళ్ళి తింటాను, మీరు తినిపించండి అంటుందను. వాళ్ళ కాల్ పెట్టేసిన అను బయటికి వెళ్ళి అమ్మ ఆకలిగా ఉంది అన్నం పెట్టవా అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ప్లేట్ తీసుకుంటుంది. లక్ష్మి గారు షాక్ అవుతారు. అప్పుడే తిననని వెళ్ళి మళ్ళీ రావడంతో గబగబా అనుకి ప్లేట్లో ఫుడ్ పెట్టి తిను అంటారు లక్ష్మి గారు. దివ్య కూడా షాక్లో ఉంటుంది. ఇప్పుడే కదా కడుపులో నొప్పి అని తినను అన్నావు, అప్పుడు తినొద్దులే అక్క తర్వాత తిందువుగానిలే ప్లేట్ లాక్కుంటుంటే లేదు దివ్య ఇప్పుడే తింటాను బాగానే ఉంది నాకు ప్లేట్ ఇవ్వంటుందను. ఎందుకు అక్క కడుపులో నొప్పి అన్నావు కదా, ఫుడ్ తింటే మళ్ళీ ఇబ్బంది, జ్యూస్ ఇస్తానులే తాగుతూ గానీ అంటుంది దివ్య. ఏం వద్దు నాకు ఆకలేస్తుంది, ఆకలి వల్లే మేబీ కడుపులో నొప్పి వచ్చినట్టుంది, నేను తింటాను అమ్మా నువ్వు పెట్టు అంటుందను. లక్ష్మి గారు గబగబా అను వడ్డిస్తారు. అను బిర్యానీ తింటూ ఉంటుంది. దివ్య నవ్వుకుని సరే ఎలా ఉందక్క అని అడుగుతుంది. చాలా బాగుంది దివ్య, నువ్వు కూడా తిను అని దివ్య నోట్లో ఒక ముద్ద పెడుతుంది. అను తింటున్న పిక్ కార్తీక్కి పెడుతుంది దివ్య. అది చూసి ఇద్దరు సంతోషిస్తారు. అలా ముగ్గురు కూర్చొని భోజనం చేస్తారు. తిన్న వెంటనే అను బెడ్రూమ్లోకి వెళ్ళి సుమిత్ర గారికి కాల్ చేసి అత్తయ్య నేను ఇప్పుడే భోజనం చేస్తాను, కావాలంటే మీరు దివ్యకి ఫోన్ చేసి అడగండి, నేను తిన్నానో లేదో చెప్తుంది, ముందు మీరు కార్తీక్కి ఏదో ఒకటి తినిపించండి అని అంటుంది.
అలాగే అను అని కాల్ కట్ చేస్తారు. ఒక 10 నిమిషాలకి మళ్ళీ కార్తీక్ ఏమైనా తిన్నాడో లేదో అని అత్తయ్యకి మెసేజ్ పెడుతుంది అను. కార్తీక్ తింటున్న పిక్ని అనుకు పంపుతారు సుమిత్ర గారు. కాసేపటికి రామూర్తి గారు కూడా వస్తే లక్ష్మి గారు భోజనం పెడుతుంటారు. భోజనం చేసిన కార్తీక్ హాల్లో కూర్చొని సుమిత్ర గారికి అను పంపిన మెసేజ్ చూస్తూ ఉంటాడు. ఇక్కడ హాల్లో సోఫాలో కూర్చొని సుమిత్ర గారు పంపిన కార్తీక్ పిక్ చూస్తూ కార్తీక్తో తనకి ఉన్న ఇదివరకు ఫొటోస్ అన్నీ కూడా చూసుకుంటుంటుంది అను. ఒక గంట తర్వాత అను ఫోన్కి కార్తీక్ కాల్ చేస్తాడు. ఏంటి కార్తీక్ కాల్ చేస్తున్నాడు? అమ్మో నేను లిఫ్ట్ చేయను అని ఫోన్ పక్కన పెట్టి, అయినా ఇందాక అత్తయ్య కాల్ చేయగానే లిఫ్ట్ చేసి వాళ్ళు చెప్పిందంతా విన్నానేంటి, నేను దూరం పెట్టాలని అనుకున్నా, నేను ఇలా చేస్తే ఎలా, నాన్నకి నేను చూసుకుంటానని చెప్పాను కదా, కార్తీక్కి దూరం కావాలనుకుని ఇలా వాళ్ళు చెప్పింది వింటూ ఉంటే వాళ్ళు నన్ను ఎలా మర్చిపోతారు, నో ఇలా చేయకూడదు అనుకుంటుంది. మళ్ళీ మళ్ళీ కార్తీక్ కాల్ చేస్తూనే ఉంటాడు. ఏమై ఉంటుందనుకుని మెసేజ్ వస్తే ఓపెన్ చేస్తుంది. అను కాల్ లిఫ్ట్ చేయి అర్జెంట్ అని మెసేజ్ ఉంటుంది. అది చూసి అను కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఏమైంది కార్తీక్ ఇన్నిసార్లు కాల్ చేస్తున్నావేంటని అనేలోపే అను అను డాడ్ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది, మేము ఇప్పుడే హాస్పిటల్ తీసుకుని వెళ్తున్నాం అంటాడు కార్తీక్ కంగారుగా. అను సోఫాలో నుంచి లేచి ఏంటి కార్తీక్ నువ్వు చెప్తోంది అని పెద్దగా అరుస్తుంది. దివ్య, లక్ష్మి, రామూర్తి గారు ముగ్గురు అను దగ్గరకు వస్తారు. అవును ఎందుకో సడన్గా ప్యానిక్ అటాక్ వచ్చింది, హాస్పిటల్ వెళ్తున్నాం అంటాడు. ఏ హాస్పిటల్ చెప్పు, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటుంది. అలాగే అని హాస్పిటల్ నేను చెప్తాడు కార్తీక్. నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను కార్తీక్ అని అను కాల్ కట్ చేయబోతుంటే అను ఆగు, నువ్వు స్కూటీ మీద రాకు, నీకు నేను క్యాబ్ బుక్ చేస్తాను, ఇంటికి వచ్చేస్తుంది, అందులో రండి అంటాడు. అను జాగ్రత్తగా రా అని కాల్ కట్ చేస్తాడు. అలాగే అంటుంది. రామూర్తి గారు ఇదంతా వింటుంటే నాన్న మామయ్యకి హార్ట్ అటాక్ వచ్చిందంట, నేను ఇప్పుడే వెళ్ళాలంటున్నాను, ఎక్కడ ఆయన పంపరు అనే భయంతో అలాగే పద అని అందరూ బయటకు వస్తారు. అప్పటికే క్యాబ్ వచ్చి ఉంటుంది. అందరూ అందులో హాస్పిటల్కి వెళ్తారు. నిజానికి కార్తీక్ చాలా కంగారుగా ఉంది. సుమిత్ర గారిని అతను ఒక్కడే కంట్రోల్ చేయలేకపోతున్నాడు. అలాగే తను చాలా అలజడికి కూడా గురవుతున్నాడు. అను తోడు ఇప్పుడు తనకి చాలా అవసరం. కార్లో ఉంటే కానీ అను ఆలోచన అంతా హరి గారి గురించే. దివ్య అను పక్కనే కూర్చుంటుంది. అక్క ఏం కాదు నువ్వు కంగారు పడకు అంటే, లేదు మామయ్యకి ఎప్పుడు ఇలా జరగలేదు, ఆయన చాలా ధైర్యంగా ఉంటారు, అలాంటిది ఆయనకి ఇలా అయ్యిందంటే చాలా కంగారుగా ఉంది దివ్య. అసలు అత్తయ్య ఎలా ఉన్నారో, ఛ నేను ఈ టైంలో నేను అక్కడ లేకపోయాను అని అనుకుంటూ ఏడుస్తుంది. మామయ్యకి ఇలా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు, ఆయన చాలా మంచివారు, నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్, నాకు తెలుసు ఆయనకి ఏం కాదు, నేను వెళ్ళి ఆయనతో పోట్లాడతాను, ఎందుకు ఇలా అయ్యిందని అను అంటుంటుంది. తన కూతురు తనకన్నా ఇంకొకరిని తండ్రిలాగా భావించడం రామూర్తి గారికి కాస్త జల్సీగా ఉంటుంది. కానీ అదంతా ఆయన చేసుకుందే కదా. నిజానికి ఆయన కన్నా అనుని హరి గారు బాగా అర్థం చేసుకున్నారు, ఇంకా బాగా చూసుకున్నారేమో. ఆయన అను నా కూతురైతే బాగుండని చాలాసార్లే అనడం విన్నారు రామూర్తి గారు. అదంతా గుర్తొచ్చి ఆయన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అందరూ హాస్పిటల్కి వెళ్ళిపోతారు. అను ఫాస్ట్గా లోపలికి వెళ్ళి ఐసీయూ ఎక్కడ అని అడిగితే పైన సెకండ్ ఫ్లోర్ అని చూపిస్తారు. అను పరిగెడుతూ అటు వెళ్తుంది. అను వెనకే అందరూ కూడా వెళ్తారు. ఐసీయూ ముందు సుమిత్ర గారు టెన్షన్గా కూర్చొని ఉంటే అను వెళ్ళి అత్తయ్య ఏంటిది? ఏమైంది? అసలు ఎందుకు ఇలా జరిగిందని అడుగుతుంది. అను వచ్చావా? చూడు నాకు చాలా కంగారుగా ఉంది. ఏమవుతుందో ఏంటో అని అంటే, ఏం కాదు మీరేం కంగారు పడకండి అని ధైర్యం చెప్తున్నాను. ఉదయం లేచాక చాలా డల్గా ఉన్నారు. టిఫిన్ వద్దని ఆఫీస్కి వెళ్ళారు. అను ఆఫ్టర్నూన్ ఆయనే లంచ్కి వచ్చారు. మీతో మాట్లాడిన తర్వాత తిన్నారు. ఉన్నట్టుండి అలా గుండెల మీద చేయి వేసుకొని పడిపోతూ మమ్మల్ని పిలిస్తే మేము వెంటనే హాస్పిటల్కి తీసుకొని వచ్చామని అంటారు. అవునా? కార్తీక్ ఏడత్తయ్య అని అడుగుతూ అటు తిరిగేలోపే కార్తీక్ వస్తాడు. అను వచ్చావా? చూడు నాన్నకి ఏమైందో నాకు చాలా కంగారుగా ఉందని అంటాడు కార్తీక్. ఏం కాదు కార్తీక్, కంగారు పడకు అని అను చెప్తుంటే డాక్టర్ బయటకు వస్తారు. నో ప్రాబ్లం కార్తీక్, ఇది మైనర్ అటాక్ కాబట్టి అంతా ఓకే. అందులో మీరు సరైన టైంకి తీసుకొచ్చారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంజెక్షన్స్ చేశాను. 1 అవర్లో రూమ్కి షిఫ్ట్ చేస్తామని అంటారు డాక్టర్. ఒకసారి వెళ్ళి చూడొచ్చా అని అను అడిగితే, ఇప్పుడు కాదమ్మా రూమ్కి షిఫ్ట్ చేశాక వెళ్ళి చూడొచ్చు అని అంటారు. ఒక్కసారి ఓన్లీ అత్తయ్య మాత్రమే చూస్తుంది. అలాగే ఒక్కరే వెళ్ళండి అని ఆయన వెళ్ళిపోతారు. అత్తయ్య మీరు వెళ్ళి చూడండి అని అంటున్నాను. కార్తీక్ ఒక్కసారిగా అనుని హక్ చేసుకుని, చూడు నువ్వు వెళ్ళిపోయావు, ఇలా జరిగింది. నాన్నకేమైనా అయితే నేను అసలు భరించలేను. ఎంత భయమేసిందో తెలుసా? నువ్వు కూడా పక్కన లేవు, నాకేమీ తోచలేదని అంటాడు కార్తీక్. అను కార్తీక్ భుజం మీద తడుతూ, ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా కార్తీక్, మామయ్యకి అంతా సెట్ అయిపోతుంది, 2 రోజుల్లో నడుస్తారు, లేచి తిరుగుతారు, నువ్వే చూస్తూ ఉన్నానంటుందను. నిజంగానా? నిజంగా నాన్నకు తగ్గిపోతుంది కదా అని చిన్న పిల్లాడిలాగా అనుని అడుగుతారు రామూర్తి గారు. లక్ష్మి గారు, దివ్య కూడా అక్కడే ఉంటారు వాళ్ళతో పాటు. హరి గారి దగ్గరికి వెళ్ళిన సుమిత్ర గారు ఏడుస్తూ, ఏంటంటే ఇది ఇంత ఇదిగా ఏం ఆలోచిస్తున్నారని అడుగుతుంది. ఏమో సుమిత్ర, రాహుల్ దూరం అయ్యాక కార్తీక్ అయినా ఉన్నాడని ధైర్యంతో అంత బాధ దిగమింగుకొని బ్రతికాను. ఎందుకంటే నేను కూడా మీలాగే బాధపడుతుంటే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారని. కానీ అను వెళ్ళాక కార్తీక్ విషయంలో కూడా ఎలా జరుగుతుందేమో అని భయమేసి నాకేం అర్థం కాలేదు. అలాగే అంత మంచి అను జీవితం నాశనం అయిపోతుందని ఎక్కువ బాధ కలిగింది. నిన్ను నాన్నలా చూసింది. నా కూతురు జీవితం నేనే నాశనం చేశానా అనిపించిందని అంటారు ఆయన. అయ్యో కార్తీక్ ఎందుకు అనుని వదిలేస్తాడండి? అలాగే అను కార్తీక్ లేకుండా బ్రతకలేదు, అది మీకు కూడా తెలుసు కదా. అయినా అను జీవితం ఎందుకు నాశనం అవుతుందండి? కార్తీక్ ఎప్పటికీ అలా అవ్వనివ్వడు. ఇంకా అలాగే అను కూడా ఇంకెవరిని తన జీవితంలో యాక్సెప్ట్ చేయలేదు. నిజమే, కానీ వాళ్ళ నాన్న తీసుకుని వెళ్ళారు. పిచ్చిది, నాన్న కోసం ఏమైనా చేస్తుంది, అదే నా భయం అంటారు ఆయన. అవును, ఆ పిచ్చిది వాళ్ళ నాన్నని లెక్క చేయకుండా మీకోసమే వచ్చేసింది మిమ్మల్ని చూడ్డానికి అంటారు సుమిత్ర గారు. అవునా, నిజంగా అను వచ్చిందా? ఇక పైన మనతోనే ఉంటుందని ఎగ్జైటింగ్గా అడుగుతారు హరిప్రసాద్ గారు. అవునండి వచ్చింది, మిమ్మల్ని తనే జాగ్రత్తగా చూసుకోలేదు, అందుకే ఇదంతా జరిగిందని బయట కూర్చొని బాధపడుతోంది అని అంటారు. అవునా, నేను ఇప్పుడే అనుని చూడాలని గోల చేస్తారు ఆయన. ఇప్పుడు ఎక్కువ మందిని ఐసీయూలోకి పంపించనన్నారు. మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకూడదు, కాసేపట్లో రూమ్కి షిఫ్ట్ చేస్తారు, అప్పుడు మాట్లాడుదురు కానీ అలాగే అని అంటారు ఆయన. కాసేపటికి హరిప్రసాద్ గారిని రూమ్కి షిఫ్ట్ చేస్తారు. రూమ్లోకి వెళ్ళగానే లక్ష్మీ, రామూర్తి, దివ్య ఉంటే ఆయన మొదటిగా అనుని అడుగుతాడు. అక్కడే ఉన్న కార్తీక్, ఏంటి డాడీ ఇలా అయిపోయారు, ఎంత కంగారేసిందో మిమ్మల్ని అలా చూస్తే అని అంటూ ఆయన బయటికి చూస్తుంటే అను కోసమా, వస్తుంది వస్తుంది, మీతో చాలా తేల్చుకోవాలంట అని అంటాడు. గబగబా అను వెళ్ళి, ఏంటిది మామయ్య ఎందుకు ఇలా చేశారు? ఎందుకు మీరు కంగారు పడి అందరినీ కంగారు పెడుతున్నారు? మీకేమైనా అయితే మేమందరం ఎలా సంతోషంగా ఉంటాం? అయినా అనుని అలాగే చూస్తుంటే చెప్పండి అంటుంది కాస్త గట్టిగా.
నాకేం కాలేదను. నేను బాగానే ఉన్నాను. నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోయాక నాకేం చేయాలో అర్థం కాలేదు. కార్తీక్ కన్నా ఎక్కువ నీ జీవితం ఏమైపోతుందనే భయం ఎక్కువైపోయింది. ఆ టెన్షన్లో ఇలా జరిగిపోయిందని అంటారు ఆయన. ఇంకెప్పుడు నేను ఎక్కడికి వెళ్ళను, మీతోనే ఉంటాను, ఓకేనా అంటుంది అను. నిజంగానా అను అంటాడు పక్కనే ఉన్న కార్తీక్. హా అవును, ఇకపైన మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి పోను అని అంటుంది. నిజంగానా? నువ్వు మాతోనే ఉండను, అప్పుడు నాకు ఏమీ కాదంటారు హరిప్రసాద్ గారు. అలాగే మామయ్య, మీతోనే ఉంటాను అని అంటుంది ఆయన చేయి పట్టుకొని. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.